దంత వైద్యానికి సంబంధించినంత వరకు అన్ని రకాల చికిత్సలని మా దగ్గర ఇవ్వటం జరుగుతుంది మహావీర్ డెంటల్ సెంటర్లో. దాంట్లో పుచ్చిపళ్ళకి, నొప్పి వచ్చిన పళ్ళకి ఫిల్లింగ్స్ కానీ, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ, అలానే బ్రిడ్జెస్ కానీ, ఊడిపోయిన పళ్ళకి పళ్ళు ఫిక్స్ చేయటం కానీ, డెంటల్ ఇంప్లాంట్స్ కానీ, సహజ సిద్ధంగా రూట్తో మేము మొట్టమొదటి ఇంప్లాంట్ నైన్టీన్ నైంటీ టూలో చేసాం మహావీర్లో. అప్పటికి అసలు సౌత్ ఇండియాలో ఎవరు చేయలే, రాజు అనే ఒక పేషెంట్కి. ఇక్కడ ట్రైనింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. అలానే మేము నోటి క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో కూడా మేము కనుక్కోవటానికి ఇక్కడ చేస్తూ ఉంటాము. సబ్మ్యూకస్ ఫైబ్రోసిస్, నోరు తెరుచుకోలేని వాళ్ళకి మేము ఆపరేషన్లు చేస్తాం. టెంపోరోమాండిబులర్ జాయింట్ యాంకిలోసిస్ అంటారు. దవడలు మూసుకుపోయిన వాళ్ళకి, ముప్పై సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు నోరు తెరవని వాళ్ళకి ఈ దవడ జాయింట్లు వెల్డింగ్ అయిపోయినట్టుంటే వాళ్ళకి మేము ఇదంతా ఓపెన్ చేసి దవడలు ఆ ఫ్యూజ్ అయిన తీసేసి చెస్ట్లో నుంచి జాయింట్స్ పెట్టి ఆపరేషన్ చేస్తాం. మొక్క దవడలకి, ముఖానికి దెబ్బలు తగిలినప్పుడు, బ్రో బ్రేక్ అయినప్పుడు, ఫ్రాక్చర్స్ అయినప్పుడు వాటిని పూర్వాకృతికి తీసుకొచ్చి సహజంగా ఉన్నట్టుగానే అంతకు ముందులో ఫోటోలో ఉన్నట్టుగానే చేస్తాం. ఇది మ్యాక్సిలో ఫేషియల్ సర్జరీ అంటారు. అలానే ట్యూమర్స్, దవడల లోపాలకు కానీ ఏదన్నా ఉంటే ఆ ట్యూమర్స్కి ఆపరేషన్లు చేస్తాము. ఆర్థోడాంటిక్ ట్రీట్మెంట్ అంటారు. ఇర్రెగ్యులర్గా ఉన్న టీత్ని క్లిప్స్ పెట్టి, ఇన్విజిలైన్స్ పెట్టి, అలైనర్స్ పెట్టి చేయటం, అది ఇప్పుడు అత్యుత్తమైన పద్ధతి, అవి చేస్తాం. ఇవే కాకుండా ఆర్థోగ్నాటిక్ సర్జరీని ఒకే రోజులో ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, దవడలు ఉంటే కనుక కరెక్ట్ చేయటం. ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ అంటారు. అంటే మొత్తం పళ్ళుని మనం అయ్యో కట్టుడు పళ్ళు పెట్టుకుంటే తెలుసుదేమో అనుకుంటే సహజ సిద్ధంగా ఉండేలాగా చేయగలుగుతాం. టెంపోరోమాండిబులర్ జాయింట్ ప్రాబ్లం అంటారు. దీర్ఘకాలికంగా ఉన్న తలనొప్పులు కానీ ఇటువంటి వాటికి కూడా, జా టెంపోరోమాండిబులర్ జాయింట్ ప్రాబ్లమ్స్ కానీ వాటికి కూడా మేము చేస్తాం. అదే కాకుండా పెయిన్ మేనేజ్మెంట్ ఈ మధ్యనే మేము చేసేది ఏంటంటే మోటార్ న్యూరాన్ ప్రోగ్రామింగ్ అనే ఒక ప్రోగ్రామ్ ద్వారా, స్కాల్ప్ బేస్డ్ స్టిమ్యులేషన్ ద్వారా, నాన్ ఇన్వేజివ్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ ద్వారా మైగ్రేన్ హెడేక్స్, సర్వైకల్ రాడిక్యులోపతీస్, బాడీలో ఉన్న ఇవి, పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్ ఇటువంటివన్నీ కూడా చేస్తాం. నోటిలో ఉండే అనారోగ్య సమస్యల్ని, దేహానికి సంబంధించిన వాటిని ముందుగానే గుర్తించి మిగతా ఫిజిషియన్స్ తోటి కలిసి మేము ఇంటిగ్రేటెడ్ అండ్ ఫంక్షనల్ ట్రీట్మెంట్ కూడా చేస్తూ ఉంటాం. దంతవైద్యం అనేది పళ్ళకు సంబంధించే కాదు, అలానే చిగుళ్ళ వ్యాధి ఉంటే ఎముక పెరిగేలాగా కూడా మేము చేయగలుగుతున్నాం. అది రిజనరేటివ్ డెంటిస్ట్రీ అంటారు. రిజనరేటివ్ డెంటిస్ట్రీ అని అంటే ఆ ఎముక పెరగటం, ఎముక పెరిగినప్పుడు ఫౌండేషన్ పెరుగుతుంది, చిగుళ్ళు పెరుగుతాయి. ఇటువి తర్వాత బర్త్ డిఫెక్ట్స్ ఉన్న ఇటువంటి వాటికి చేయటం. స్పీచ్ కూడా చాలామందికి చాలామందికి నాలుక అతుక్కుపోయి ఉంటాం, ఆ ఏనలు అతుక్కుపోయి ఉండటం తోటి స్పీచ్ సరిగా రాదు, వాళ్ళు కూడా స్పీచ్ ఇచ్చేలాగా చేయగలుగుతాం. నా contact number zero four zero two double three nine three zero three zero. Mahavir hospital dental department. మా దగ్గర ఒక ఇరవై ఐదు మంది డెంటల్ డాక్టర్స్ పనిచేస్తూ ఉంటారు. దాంట్లో dental doctors, paediatric dental doctors, prosthodontist, orthodontist, periodontist, ఆ తర్వాత ఇంప్లాంటాలజిస్టు, క్యాన్సర్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్, తర్వాత ఓరల్ మెడిసిన్ నుంచి డాక్టర్ అశ్విన్ అని వస్తారు, ఆయన కూడా ఉన్నారు. అంటే జబ్బులన్నింటినీ కనుక్కోవడానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది నోటిలో. వాటిని నోటి ముఖ వైద్య చికిత్స నిపుణులని సర్జన్స్ అంటే వాళ్ళేమో నిర్ధారణ నిపుణులు అంటారు. నోటి క్యాన్సర్ని ఎర్లీ స్టేజ్లో కనుక్కోవటం కానీ, చికిత్స చేయటం కానీ, పోస్ట్ ఈ మధ్యన బ్లాక్ ఫంగస్ అని మీరు వినే ఉంటారు, అటువంటి వాటికి ఆపరేషన్లు చేయటం కానీ, స్లీప్ యాప్నియా అంటారు, గురక వ్యాధి ఉన్న వాళ్ళకి, అటువంటి వాటికి కూడా చికిత్సలు చేస్తాము. మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు డిపార్ట్మెంట్. మాకు ఒక ముప్పై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్.